కష్టం వచ్చిందని ఎవరైనా నీ దాకా వచ్చి సాయం కోసం అర్థిస్తే నీకు చేతనైందా చేస్తానని చెప్పు, లేదా నా వల్ల కాదు మీరు వేరే దారి చూసుకోండి అని చెప్పు. అంతేకాని అక్కర్లేని మొహమాటాలకు పోయి చూద్దాం చేద్దామంటూ కాలయాపన చేస్తూ నీ సమయంతో పాటు వారి సమయాన్ని వృధా చేస్తూ వారిలో ఆశలు పెంచకు. అలాంటి సమయంలో మొహమాటాలు పక్కన పెట్టి ముక్కుసూటిగా వ్యవహరిస్తే అది నీకు వారికి మేలు చేస్తుంది.
టైం మనది కానప్పుడు మనల్ని చూసి ప్రతి ఒక్క ఎర్రి పువ్వు ఎగిరెగిరి పడుతుంది. ఓపిక పట్టాలి, కాలం చాలా విలువైనది. అదే మన టైం వచ్చినప్పుడు కొడితే దిమ్మ తిరిగి బొమ్మ కనపడాలి. అర్థమైంది అనుకుంటా.
సమాజంలో రెండు రకాల మనుషులుంటారు. మనం సంపాదిస్తే ఓర్వలేనివారు, మనం ఖాళీగా ఉంటే ఎగతాళి చేసేవారు కొందరు. మనం మంచిగా బతికితే అబ్బా వాళ్ళకేంది అని అంటారు. అదేమీ లేకుంటే చులకనగా చూస్తూ నవ్వుతారు. సంపద శాశ్వతం కాదు, మన జీవితం శాశ్వతం కాదు. శాశ్వతంగా నిలిచేది ఒక్కటే, అదే మన మంచితనం.
జీవితంలో ఇది మర్చిపోకు. కడుపు కట్టుకుని సంపాదించు, రేపు నీ బిడ్డలకి మంచిది. అంతేకాని వేరే వాళ్ళ కడుపు కొట్టి సంపాదించకు, ఆ పాపం మీ బిడ్డలకు చుట్టుకుంటుంది. నీతి నిజాయితీ ఉన్న మనిషి ఎప్పుడూ ఒంటరి కాడు. ఎందుకంటే ధర్మం అతనికి దారి చూపిస్తుంది, మంచితనం అతని వెనుక ఉండి నడిపిస్తుంది, సత్యం అతని మాటల్లో ఉంటుంది. అలాంటి మనిషిని ఓడించగల శక్తి ఈ ప్రపంచంలోనే లేదు.
లోకం చాలా విచిత్రమైనది మిత్రమా. సాయం చేసిన చేతులను మర్చిపోతారు, కాని గాయం చేసిన మాటలను మాత్రం గుర్తుపెట్టుకుంటారు. ఎవరి కోసమో నీ విలువను తగ్గించుకోకు, ఎందుకంటే వాళ్ళ అవసరం తీరాక నువ్వు మనిషివని కూడా చూడరు. జీవితం తప్పు చేసినప్పుడు మాత్రమే పాఠం నేర్పిస్తుంది. కాని ఈ మనుషులు మాత్రం మనం మంచిగా ఉన్నా సరే ప్రతిరోజు ఏదో ఒక గుణపాఠం నేర్పిస్తూనే ఉంటారు.
నీ మీద నీకు కాన్ఫిడెన్స్ ఉంటే నీ ప్రయాణంలో సగం విజయం సాధించినట్టే. ఎవరో వస్తారని, ఏదో చేస్తారని ఎదురుచూడకు. నీ జర్నీలో నీవే హీరోవి, నీవే డైరెక్టర్వి. పరిస్థితులు నిన్ను భయపెట్టవచ్చు, కానీ నీ will power ముందు ఏదీ నిలబడదు. నీ హార్డ్ వర్క్ ని నమ్ముకో, అదృష్టం అదే వస్తుంది. నీ అడ్రస్ అడిగే వాళ్లే ఒకరోజు నీ అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేసేలా ఎదగడమే అసలైన విజయం.
నిజంగా ఎదగాలనుకునే వాళ్ళకి, నిజంగా జీవితంలో పైకి రావాలనుకునే వాళ్ళకి మనకి పక్కన ఎవరు అక్కర్లేదు. మీరు గమనించండి, పిచ్చి పనులు చేసే వాళ్ళకే తోడు కావాలి. సిగరెట్ ఎవడు ఒక్కడే తాగడు.
మందెవడు ఒకడే కొట్టడు, దొంగతనం ఎవడో ఒకడే చెయ్యడు, స్టేజ్ ఎక్కి ఉపన్యాసం ఒక్కడే ఇస్తాడు, స్టేజ్ ఎక్కి అవార్డు ఒకళ్ళే తీసుకుంటారు, 1,00,000 రూపాయల కాంట్రాక్ట్ ఒకళ్ళే సైన్ చేస్తారు. జీవితంలో ఏ ముఖ్యమైన ఘట్టమైనా, ఇంటర్వ్యూకి వెళ్ళినా, మీరు రేపు ఎక్కడికి వెళ్ళినా మీరు ఒక్కరే ఉంటారు.
మాట్లాడి ప్రయోజనం లేనప్పుడు మౌనం మంచిది. నీ మాటలకే విలువ లేనప్పుడు దూరం మంచిది. మనకు విలువ లేని చోట మాట్లాడడం అంటే ఉన్న విలువను పోగొట్టుకోవడమే అవుతుంది. కదిలే కాలాన్ని బట్టి మనిషి మారుతాడో లేదో తెలియదు, కానీ తగిలే గాయాలను బట్టి మనిషి ఖచ్చితంగా మారుతాడు, గుర్తుంచుకో.
ఎన్ని తప్పులు చేసినా పాపం పండే వరకు శిక్ష పడదు. విధిరాతను ఎవ్వరూ తప్పించుకోలేరు. చెడ్డవాడు ముందు ఎన్ని సుఖాలు అనుభవించి ఎంత ఎత్తుకు ఎదిగినా చివరకు పాతాళంలోకి దిగజారి పతనమే మూట కట్టుకుంటాడు. మంచివాడికి ముందు ఎన్ని కష్టాలు ఎదురైనా చివరకు విజయాలని మూట కట్టుకుంటాడు. ఇదే సత్యం, ఇదే సత్యం.
నువ్వు గెలుస్తున్నావంటే ఈ లోకం నిన్ను చూస్తుంది. కాని నీకు దగ్గరగా ఉన్నవాళ్లు మాత్రం నిన్నెక్కడ దెబ్బ కొట్టాలా అని చూస్తుంటారు. సక్సెస్ని అందుకోవడం ఎంత కష్టమో ఆ గెలుపు మత్తులో ఉన్నప్పుడు వెన్నుపోటు తగలకుండా కాపాడుకోవడం అంతే కష్టం. నమ్మి మోసపోవడం నీ మంచితనం, కాని నమ్మించి వెన్నుపోటు పడవడం వాడి దరిద్రం. గుర్తుపెట్టుకో, నీ ఎదుగుదలే నిన్ను వెనకనుంచి కొట్టిన వాళ్లకి నువ్విచ్చే అసలైన సమాధానం.
ఈరోజు అయినోడని అప్పిస్తే, సుట్టమని సాయం చేస్తే రేపు వాడు నీతో వైరానికి దిగుతాడు, నీ శత్రువై కూర్చుంటాడు. ఒక్కసారి అప్పిచ్చేటప్పుడు ఆలోచించు. ఎందుకంటే నీ డబ్బుల్ని నువ్వు ఒక బిచ్చగాడిలా అడుక్కోవాల్సి వస్తుంది. అప్పిచ్చి అవమానాలు పడకు, గుర్తుపెట్టుకో.
మన చేతికున్న వేళ్లే సమానంగా ఉండవు. మరి నీ చుట్టూ ఉన్న ఈ జనాలెలా తిన్నగా ఉంటారనుకున్నావు? రకరకాలుగా ఉంటారు. ఎవ్వరూ ఎవ్వరికీ సహకరించరు. నువ్వు పైకెళుతుంటే కిందికి లాగేస్తారు, నువ్వు నిలబడితే తోసేస్తారు, ముందుకెళ్లకుండా ఆపేస్తారు. ఎందుకంటే ఇక్కడున్నవన్నీ ఎగుడు దిగుడు మనసులే, కల్మషం తప్ప కనికరం లేని మనుషులే. వాళ్ళ నుంచి ఏం ఆశించకు.
నీకు ఎంతమంది తల్లులు అంటే ఇద్దరు అని చెప్పు. ఎలా అంటే 9 నెలలు మోసి 3.5 కేజీల మాంసపు ముద్దని ఈ ప్రపంచానికి పరిచయం చేస్తుంది నీ కన్న తల్లి. ఆ మాంసపు ముద్ద 60-70 కేజీలు పెరిగి ఈ ప్రపంచానికి తనను తానుగా పరిచయం చేసుకునేంత గొప్పగా పెరగడానికి తన గర్భాన్ని చీల్చి ఆహారాన్ని పండిస్తుంది ఈ నేల తల్లి. నువ్వు కను తెరవక ముందు తన గర్భాలయంలో దాచింది నీ కన్న తల్లి. నువ్వు కను మూసిన తర్వాత తన గర్భంలో కలిపేసుకుంటుంది ఈ నేల తల్లి. నేను పుట్టించింది నీ కన్న తల్లి అయితే నిన్ను పెంచి పోషిస్తున్నది ఈ నేల తల్లి. కాదంటావా మిత్రమా?
మన కాన్ఫిడెన్స్ అనేది ఎట్లుండాలంటే, మన లైఫ్ లో ఎంత డౌన్ ఫాల్ వచ్చినా, మన అనుకునే వాళ్ళు మనల్ని వదిలేసిపోయినా, లవ్ లో, ఫ్రెండ్షిప్ లో, మనం చేసే పనిలో మనకి మోసం జరిగినా, మనతో ఎవ్వరు లేకపోయినా, మనం ఒక్కరమే ఉండాల్సి వచ్చినా, మనం గెలిచినా ఓడిపోయినా మన కాన్ఫిడెన్స్ లో 0.001% కూడా చేంజ్ ఉండొద్దు. ఏదైనా చేయగలుగుతా, తిరిగి నిలబడతా అనేలా ఉండాలి.
ఉత్తగున్న చెర్ల రాళ్ళేసుడు, ఏ తప్పు చేయనోళ్ళ మీద నిందలేసుడు ఈ సమాజానికి అలవాటే. మంచిగా బతికితే మన్నెత్తి పోస్తారు. పోయేదేం లేదు. నిండుకుండ ఏ నాటికి తొలగదు, నిజాయితీ ఎన్నటికీ మాసిపోదు.
నేను చెప్పేది విను. మనం చేసే తప్పేంటో తెలుసా? చేసే ముందు చెప్పడం, గెలిచే ముందు అరవడం, మొదలు పెట్టే ముందు వివరించడం. నీ కష్టమంతా మాటల్లోనే ఆగిపోతే చేతలు చేసేదెప్పుడు? మౌనంగా మొదలుపెట్టు. ఎందుకంటే దీపం వెలిగేటప్పుడు శబ్దం చేయదు, కానీ దాని సక్సెస్ ప్రపంచం చూస్తుంది. మౌనంగా వచ్చిన విజయం ఒక పెద్ద ధ్వని సృష్టిస్తుంది.
ప్రయత్నం ఎప్పుడూ వృధాగా పోదు మిత్రమా. ప్రయత్నించు, పోయేదేముంది? ఓటమి ఎప్పటికీ శాశ్వతం కాదు. నిన్ను నువ్వే నమ్మనప్పుడు అవతలోడు నిన్నెట్లా నమ్ముతాడు? నీ మీద నీకే నమ్మకం లేనప్పుడు అవతలోనికి నీ మీద నమ్మకం ఎట్లా కలుగుతుంది? నిన్ను నువ్వు చీదరించుకోకముందే బయలుదేరు. నువ్వు అనుకున్న లక్ష్యం కోసం పోరాడు. నీతోని కాదు, నువ్వేం చేయలేవన్నోనికి నేను ఇది అని చూపి. సమయం చాలా విలువైంది మిత్రమా. పోయిన గతం, పోయిన సమయం తిరిగి రాదు, గుర్తుంచుకో.
నేను అడవికి రాజుని కదా అని సింహం గుహలో కూర్చుని ఆకలేస్తోందంటే ఏ జంతువు ఆహారంగా వచ్చి లొంగిపోదు. అడవిలోకి వెళ్లి దాని బలాన్ని ఆయుధంగా మార్చుకుని వేటాడి తినాల్సిందే. అలాగే మనకి తరాల నుంచి వచ్చే ఆస్తి, పేరు ప్రతిష్టలు ఉన్నాయి కదా అని తీరిగ్గా కూర్చుంటే నీ కలలు నెరవేరవు. నువ్వు కూడా నీ బలాన్ని ఆయుధంగా చేసుకుని కష్టపడాల్సిందే.